786 News Channel Media, your voice, our report.
Dargamitta Ramnagar మా ఎంజీ మాల్కి వెనుక ఉండేటువంటి నివసిస్తున్నటువంటి వి కృష్ణయ్య అనే నేను హై స్కూల్ రిటైర్డ్ హెచ్ఎంగా ఉన్నాను. ఇక్కడ నేను 2022 మే నెల 31వ తేదీన మార్నింగ్, ఎర్లీ మార్నింగ్న గోడగా మూడో ఫ్లోర్లో నీళ్లు పడుతుండగా మా ఇంటి పక్కన పోతుండేటువంటి 25,000 వోల్ట్స్ కరెంటు దాంట్లోకి పాస్ అయ్యి నా శరీరం మొత్తం కింద నుంచి పైకి దాకా మొత్తం కాలిపోయింది. పాదాలు తప్పనిచ్చి బట్టలు మొత్తం కూడా కాలిపోయినాయి. మరి నీళ్ళ పైపు కూడా కాలిపోయింది. పళ్ళు మొత్తం కాలిపోయినాయి. రెండు చెవులు డెడ్ అయింది. మెమరీ పవర్ కూడా సగానికి సగం తగ్గిపోయింది. నేను 786 మీడియా వాళ్ళని పిలిపించి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని, వాళ్ళు బలవంతం కాదు, నా బలవంతం మీద వాళ్ళు వచ్చి నేను ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి వాళ్ళ తరపున నేను మిమ్మల్ని డిపార్ట్మెంట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వైరు ఇన్సులేషన్ వైరు ఏమని ఇంతకుముందు చాలాసార్లు కూడా నేను చెప్పడం జరిగింది. కానీ నాకు ఎలాంటి రెస్పాన్స్ డిపార్ట్మెంట్ నుంచి లేదు. కనుక మీరు దయచేసి దీన్ని వీలైనంత త్వరగా పరిష్కరించగలరని నేను భావిస్తున్నాను.
Welcome to 786 News Channel Media. ఏదైతే మనం రామ్నగర్లో అయితే వచ్చున్నామో, రామ్నగర్ అనేది ఎక్కడంటే మన ఎంజీ బ్రదర్స్ ఏదైతే ఎంజీ మాల్ ఉంది కదా, ఎంజీ మాల్ వెనకాల ఇది రామ్నగర్ వస్తుంది. ఇక్కడైతే కృష్ణయ్య గారు అయితే మనతో పాటు ఉన్నారు. సిటిజన్, పెద్ద మనిషి ఆయన, హెడ్ మాస్టర్ కూడా చేశారు. ఇప్పుడు ఆల్రెడీ రిటైర్డ్ అయి ఉన్నారు. 75 దాకా మించి మించి ఏజ్ ఉంది. ఈ రోజు ఏమంటే ముఖ్యంగా ప్రజల సమస్యల గురించి 786 మీడియా ఎక్స్క్లూజివ్గా మీ ముందుకు వచ్చింది. ప్రజల సమస్యలు ఏమున్నా కూడా మేము ముందుకు వచ్చి వాళ్ళకి పరిష్కారం చేసి ఏదో ఒకటి దారి చూపేదాకా మా ఛానల్ కూడా పనిచేస్తుంది. ఇక్కడ 2022లో ఏదైతే ఇక్కడ పహారీ గోడ ఏదైతే గోడ కట్టినారో దాని వెనకాల ఒకటి వైర్ అయితే ఉంది, విద్యుత్ వైరు. అది 25,000 హై టెన్షన్ వైర్ అంతే కదా, 25,000 హై టెన్షన్ వైర్ అయితే ఇక్కడ ఉంది. స్థానిక ప్రజలకి డేంజర్ జోన్గా మారింది. ఎందుకంటే ఇక్కడ నివాసాల ఉంది, చాలామంది కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. కింద కూడా ఒక మేడం స్కూల్ పిల్లలు కూడా చెప్తా ఉంది ట్యూషన్. ఇక్కడ ఈ గోడ కట్టినప్పుడు ముందు ఇక్కడ వైర్ అయితే ఉండింది. సార్ అయితే ఏం జరిగింది అసలు, ఎట్లా ఏమైంది అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి. నమస్తే.
మార్నింగ్ 5 గంటలకి, ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి.
ఎప్పుడు జరిగింది ఇది?
మే 31, 2022న నేను పైకి వచ్చి కింద మోటార్ వేసుకుని పైకి వచ్చి నీళ్లు పట్టుకుంటా ఉంటే రబ్బర్ పైపుల్లో నుంచి పెట్టి కనెక్షన్ ఇచ్చి ఆ పారాపెట్ వాల్ మీద నేను వాటరింగ్ చేస్తున్నాను. దాంట్లో అదే ప్లేస్ చేస్తున్నాను.
ఇదే ఓకే.
అక్కడి నుంచి ఒక 10 నిమిషాలు చేసినాక 11వ నిమిషంలో నాకు తెలియకుండా నేను షాక్ కొట్టడం, నేను అక్కడికి వెళ్ళిపోవడం, బాడీ అంతా ఫైరింగ్ బర్నింగ్ కావడం, తర్వాత ప్యాంటు, లుంగి, తర్వాత డ్రాయరు, పైన హాఫ్ షర్ట్ వరకు కూడా హాఫ్ వరకు కాలిపోవడం, అంటే గుండె ఛాతి వరకు మొత్తం కాలిపోవడం, కింద పడిపోవడం, 10 నిమిషాలు నా స్పృహలో లేకుండా నేను ఉండడం, అంతా మా చుట్టుపక్కల ఉండేటువంటి అపార్ట్మెంట్ వాళ్ళు పెద్దగా కేకలు పెట్టగా బయట ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి కిందకు మోసుకొని పోయి హాస్పిటల్ చేర్చడం జరిగింది. కానీ నేను 2-3 సార్లు ఎస్ఈ గారిని, దీనికి సంబంధించినటువంటి కొత్తూరు దగ్గర ఉండేటువంటి ఎస్ఈ గారిని మీట్ అయితే ఆయన అసలు నాకు అందుబాటులో లేరు. ఆ కింద వాళ్ళ యొక్క సబార్డినేట్ని నేను కలిసినప్పుడు మాకు కొంత పైకం కడితే మేము కడతామన్నారు. తర్వాత నేను అప్లికేషన్ ఇచ్చాను. ఆ అప్లికేషన్ కూడా ఇంతవరకు రెస్పాన్స్ లేదు.
అంటే మీరు 2 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారు? దాదాపు 2022 జరిగింది కదా, 3 ఏళ్ళు అయింది కదా, అధికారుల చుట్టూ అంతా తిరిగారా మీరు?
లేదు, అవును చెప్పాను నేను ఒక వారికి 2 సార్లు చెప్పాను, చెప్పించాను కూడా వేరే వాళ్ళ చేత. కానీ no response, I have got any response from the department of the electricity.
Okay.
Because of only today ఈ ఈ ఈ ఛానల్ వాళ్ళు కలిసిన తర్వాత నేను వారితో మాట్లాడడం జరిగిన తర్వాత వారితో ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి యాక్చువల్ ఫ్యాక్ట్ చెప్తున్నాను. ఇంతకుముందు నాకు జరగకముందు కూడా శివకుమార్ అనే ఒక పెయింటర్ కూడా కరెంట్ షాక్ కొట్టి ఇక్కడికి వచ్చి పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు మళ్ళీ బాగు చేసుకుని మళ్ళీ
ఇక్కడ ఇదే ప్లేసా?
యామాల్ సిటీ దగ్గరే ఉండేవాడు.
అంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఏ వోల్టేజ్ మామూలుగా ఎంత వోల్టేజ్ ఉంటుంది ఒక హౌస్కి అయితే?
మామూలుగా 220 వోల్టేజ్ ఉండాలి హౌస్కి, కానీ ఇది హై టెన్షన్ వోల్టేజ్ 25.
అది ఎందుకు ఇచ్చారు వీళ్ళు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏరియా?
నేను అదే మామూలుగా 220 వోల్ట్స్ ఇచ్చున్నారు హౌసులకి. నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు తెలియకుండా కాంట్రాక్టర్స్ వచ్చి ఇక్కడ ఆ పోల్ తీసేసి ఈ పోల్ వేసి ఇచ్చాను. నేను 2 పోలు వేసినప్పుడు కూడా అబ్జెక్ట్ చేశాను. అబ్జెక్ట్ చేసినప్పుడు నా ఇంటి భారీ గోడ కూడా పగిలిపోయింది. అప్పుడు కూడా నేను కంప్లైంట్ చేశాను. దాని యొక్క డ్యామేజ్ కూడా నాకు ఇవ్వలేదు. అప్పుడు
ఎంత మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదా, మొత్తం ఎంత ఖర్చు అయింది మీకు?
నేను కరెంట్ షాక్ కొట్టిన తర్వాత నేను బుల్లేన్ హాస్పిటల్లో చేరడం, అక్కడ 20 డేస్ ఉండడం, తర్వాత 25 డేస్ నేను అక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చేసినాను. మెడికల్ రీయింబర్స్మెంట్ కూడా నేను పెట్టాను. కానీ ఇంతవరకు నాకు మెడికల్ రీయింబర్స్మెంట్ కూడా రాలేదు. అది
అంటే మొత్తం టోటల్గా మీకు ఎంత ఖర్చు అయింది?
నాకు 5 lakhs ఖర్చు అయింది. వాళ్ళు 2 lakhs ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు 2 lakhs?
2 lakhs బొల్లేని వాళ్ళు నాకు కన్సెషన్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు నాకు బంధువులు కాబట్టి ఇచ్చారు, అది కూడా చెప్తున్నాను. ఇచ్చారు. తర్వాత వాళ్ళు అంత రాదని చెప్పి కొంత తగ్గించి 1,37,000కి మొత్తం ఎస్టిమేట్ అమౌంట్ మొత్తం ఇచ్చారు. 1,31,053 రూపీస్కి ఇచ్చారు. అది
అంటే మొత్తం పైన అయితే ఇక్కడ స్థానిక ప్రజలు అయితే ఒకటైతే కోరుకుంటున్నారు, 25,000 హై టెన్షన్ వైర్ అయితే ఇక్కడ పెట్టేసి చుట్టుపక్కల ఉండే ప్రజలకి ఏదైనా పిల్లలు ఆడుకునే పరిస్థితులు ఉండేటప్పుడు కూడా ఒక్కసారి కానీ దూరం నుంచి ఉన్నా కూడా ఒక ఎర్త్ కానీ తగిలితే ఒక హాఫ్ కిలోమీటర్కి మనిషి అయితే పడే ప్రయత్నం అవుతుంది, సంఘటన జరుగుతుంది. ఏది ఏమైనా ఒకసారి మనం ఏఈ గారితో కూడా లైవ్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే. ఎవరు?
మేడం, మేము 786 న్యూస్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడేమంటే ఒక చిన్న ఇష్యూ జరిగింది మేడం. ఇక్కడ మన ఎంజీ మాల్ వెనకాల రామ్నగర్ అని ఉంది.
ఓకే.
దాని వెనకాల కృష్ణయ్య అని పెద్ద అతను, ఆయన హెడ్ మాస్టర్ రిటైర్డ్, అతను నివాసిస్తున్న ఇల్లు అక్కడ 25,000 హై టెన్షన్ వైర్ అయితే ఇచ్చున్నారు మేడం కలెక్షన్ వాళ్ళ ఇంటి దగ్గర.
ఏమంట వైరు?
ఏం మేడం, కృష్ణయ్య అని నివాసిస్తున్నాడు మేడం, ఒక ఇల్లు ఉంది.
వైరు వైరు
ఆయనకి ఒక 2 years back అది కరెంట్ షాక్ తగిలి ఒక 5 lakhs దాకా ఖర్చు అయింది మేడం.
నోటీస్ రాలేదే ఎప్పుడు కూడాను.
అంటే ఆయన అధికారుల చుట్టూ మొత్తం తిరిగాడు, ఆయన కూడా ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదని చెప్పి కొద్దిగా ఈరోజు మీడియాకైతే కనెక్ట్ అయ్యాడు.
లేదు లేదు, ఎప్పుడు అది, ఎక్కడ అది? లేదు లేదు, మనకి నా దగ్గర నోటీస్ వచ్చి ఎప్పుడు ఎక్కడ రావట్లేదు.
ఇక్కడ కరెక్ట్ మాల్ వెనకాల మేడం, అది రామ్నగర్ అని. ఒకసారి మీ దగ్గరికి మేము పంపిస్తాం, కొద్దిగా ఆయనకి హెల్ప్ చేయండి మేడం.
ఖచ్చితంగా ఖచ్చితంగా పంపించండి.
ఆల్రెడీ హై టెన్షన్ వైర్ అది 25,000 వాట్స్ అంట అది,
25 కాదు రాదే.
2500 వాట్స్, 2500 వాట్స్.
అంత అసలు రాదు కానీ 2500 వోల్ట్స్ 33 kV line అటు సైడ్ వెళ్తుంటది, అది వేరే సెక్షన్ సంబంధించింది. మన వైర్ వచ్చేసి 11 kV line పోతుంటది అంతే, పెద్ద లైను. ఇంకా అంతే, అంతకు మించి ఎప్పుడు పెద్ద లైన్, అంతకు మించి లైన్ అసలు మన ఊరు ఇటు సైడే ఉండదు.
ఓకే మేడం. సరే మేడం, ఒకసారి మీ కరెంట్ అతనికి ఒకసారి పంపించండి.
11 kV line.
ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, మాట్లాడతారా?
ఇవ్వండి ఇవ్వండి, ఎక్కడ అది కనుక్కున్నాం.
Hello madam, good evening madam.
Good evening అండి.
ఇక్కడ 24/6/423 హౌస్ నంబర్లో ఉన్నానమ్మా నేను. 91 నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నాను. 91లో ఏఈ పూర్ణచంద్రరావు గారు వచ్చి మీ ఇంటికి కరెంటు కావాలి కదా, స్తంభం చేయిస్తానన్నాడు.
ఎంత
ఆయన వేయించాడు. తర్వాత ఒక 3 మంత్స్కి నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు తెలియకుండా మీ కాంట్రాక్టర్ వచ్చి పెద్ద పోలేసి 2500 వోల్ట్స్ ఉండేటువంటి వైరు కనెక్షన్ ఇచ్చిపోయారమ్మా. నేను అప్పుడు అబ్జెక్షన్ చేయడం కూడా జరిగింది. కానీ వాళ్ళు నా మాట వినకుండానే కరెంట్ ఇచ్చిపోయారు. దీంతో 2022 మే నెల 31వ తేదీ అర్లీ మార్నింగ్ నాకు ఇక్కడ వాటరింగ్ చేస్తుంటే నాకు కరెంట్ షాక్ కొట్టి నేను బొల్లేన్లో జాయిన్ అయ్యి దాదాపుగా 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాను. కానీ మెడికల్ రీయింబర్స్ పెట్టినా కూడా నాకు ఇంతవరకు కూడా రాలేదమ్మా. మీరు దయచేసి దీన్ని
కాదు కాదు కాదు, అది ఎక్కడ స్తంభమో కొంచెం స్తంభం నెంబర్ పెడతారా, లేకుంటే మా వాళ్ళని నేను పంపిస్తాను ఇప్పుడు, చూస్తారా అది నాకు?
నేను ఇంట్లోనే ఉంటానమ్మా. మీకు నా నంబర్ ఇచ్చాను కదమ్మా, వార్డు నంబర్ ఇచ్చాను, 24-6-423 డోర్ నంబర్.
463?
24-
400
423.
సరే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి. మీ phone
నా ఫోన్ 52
52
33 77.
5277.
523377.
Okay okay. మీ పేరు?
పేరు V Krishnaiah, retired high school HM.
కృష్ణయ్య, okay.
House owner వచ్చి హైమావతి.
సరే, మా వాళ్ళు వస్తారులే ఇప్పుడు.
హైమావతి.
అది మా వాళ్ళు అటువైపే ఉన్నారులే, అట్లా పెట్టేస్తాను ఇప్పుడు మీరు చెప్పిందంతా.
మేడం మేము మేడం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా మీకు. మేము లైవ్లో ఉన్నాం మేడం, మీడియాలో ఉన్నాం. ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఆయనకు జరిగిన సంఘటన మేడం.
లేదు, నేనే పంపిస్తానని చెప్తున్నా ఇప్పుడు. నువ్వు వస్తారు నాకు అది.
సరే madam, okay madam, thank you madam. ఇది అండి ఈరోజు కృష్ణయ్య గారికి ఖచ్చితంగా అయితే ఆయన చెప్పిన ఏదైతే వైర్ ఉందో ఇది రూరల్ నియోజకవర్గంలో చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన. చాలాసారి 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి కూడా అధికార చుట్టూ తిరుగుతున్నాం, నాకైతే ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదని చెప్తున్నారు. అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా ఒక అర్జీ పెట్టే ప్రయత్నం చేస్తాము. మీకు ఏ సహాయ సహకారం కావాలంటే కూడా మా మీడియా టీము అందరూ వచ్చి కూడా మీకు ఖచ్చితంగా అయితే మీకు చేస్తాము.
Okay sir,
మీరేం టెన్షన్ పడబాకండి.
okay okay sir.
చాలా దురదృష్టకరమైన విషయం, ఎందుకంటే చుట్టుపక్కల ఉండే నివాసాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండడమే మా లక్ష్యంగా మా ఛానల్ పనిచేస్తూ ఉంది. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.